పచ్చిది బాగా ఎండబెట్టి ఎండ చేస్తారు. ఇది పచ్చాక, ఇది పచ్చా పచ్చాక
ఏమో సార్, మాకు ఇక్కడ రాదు, మాకు ఇక్కడ రాదు సార్.
ఆ?
అది చేయడం
ఎండబెడతారా ఇది ఎట్లా?
ఎండ పెడతారు సార్. అది పచ్చిది,
ఆ, నువ్వు పండించేవాడు కదా అంతకుముందు.
అది పని మట్టిసి ఇలాగ తాడుతో కట్టేసి మట్టి.
అవునా, ఇన్ని చేసి కడతావు కదా మొత్తం.
ఓకేనా? రమ్మని మట్టిలో పర్లా.
ఆ వెనకాల వెహికల్, ఈ మూటలు.
అంతే కూర్చో, నువ్వు నిలబడుతున్నావేంటి? సరే సార్, అందరికీ నమస్కారం. ఇరవై నాలుగో తారీఖున ఈ నెల వాహనాలు చెక్, మా గౌరవ ఎస్పీ గారి ఆదేశం మేరకు వాహనాలు చెక్ చేస్తుండగా ఎస్ఐ గోకవరం ఎస్ఐ పవన్ కుమార్ గారికి, అట్లాగే సిఐ అయిన సత్యకిషోర్ వీరిద్దరికి సమాచారం రాగా రామన్నపాలెం జంక్షన్ వద్ద A P thirty one T G sixteen twenty five అనే బొలారో ట్రక్ వాహనం ఆగి ఉన్నది, అనుమానంగా ఉందని చెప్పి సమాచారం ఇవ్వగా అంతటా ఎస్ఐ గారు, సిఐ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారిని, అట్లా విఆర్ఓ గారి సమక్షంలో సదరు ప్రాంతానికి వెళ్ళి చెక్ చేయగా అందులో ఎనిమిది వందల పద్నాలుగు కేజీ గంజాయి ఉన్నది. ఆ గంజాయిని స్వాధీనం చేసుకుని వాటి విలువ దాని విలువ సుమారుగా నలభై లక్షల అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంటుంది. దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు నమోదు చేసి కోరుకొండ సిఐ గారు దర్యాప్తు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు సమాచారం మేరకు పంతల జయరాం అనే అతను ఎక్కడైతే మనం లారీ పట్టుకున్నామో రామన్నపాలెం జంక్షన్ వద్ద అనుమానాస్పదిగా ఉండగా అతన్ని కస్టడీలోకి తీసుకొని విచారించగా పంతల జయరాము తండ్రి నేటివ్ వచ్చేసి జాముగూడ, పెదబయలు మండలం, విశాఖపట్నం జిల్లా అని చెప్పారు. అతని దగ్గర పది కేజీ గంజాయి ఉంది, అది కూడా స్వాధీనం చేసుకున్నాము. అతను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసుకి అతని లింక్ ఏంటంటే ఈ లారీ సంబంధించిన ఓనర్ అతను, ఈ లారీ ఓనర్ కాబట్టి ఆ బండి కనిపించలేదని చెప్పేసి బండి కోసం ఎత్తుకుంటూ వస్తే మాకు మేము పట్టుకోవడం జరిగింది. ఈ లారీ డ్రైవర్ వచ్చేసి కిల్లో జయరామ్ అని చెప్పేసి ఒక అతను ఉన్నాడు. అతను పరారీలో ఉన్నాడు. అతను ఇతను కలిసి ఒరిస్సా మంగళ మంగళమాటం అలియాస్ తాంగి చంద్ర అనే దగ్గర గంజాయి కొనుక్కొని వివిధ ప్రాంతాల్లో అమ్ముతున్నట్టుగా మాకు తెలియవచ్చింది. ఇందులో ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా కొంతమంది ముద్దాయిలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సిఐ గారి టీమ్స్ ఫామ్ చేసి అరెస్ట్ చేస్తారు. ఇది ఒక మన కేసు పట్టుకున్న వెంటనే ఒక ముద్దాయిని ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేసినందుకు సిఐ గారిని, ఎస్ఐ సిబ్బందిని అభినందిస్తున్నాం. Thank you.
Sir, ఇది ఈ వెహికల్ ఎక్కడికి తీసుకెళ్తున్నారండి ఇది?
అది కొంచెం మనకు మేము డ్రైవర్ వస్తే మనకు వస్తుంది సమాచారం. అది ఫార్వర్డ్ లింక్ అంటారు. ఇప్పుడు బ్యాక్వర్డ్ లింక్ వచ్చింది, ఎక్కడ కొంటున్నారు అని చెప్పేసి మాకు రాగ పట్టగలిగాము. ఎక్కడికి పోతున్నారు అనేది డ్రైవర్ తెలిస్తే మనకు తెలుసు. ఓకేనా?
అంటే మీ సంఘం లేదు మామూలుగా మీ
వీళ్ళకి నైట్ గస్తీ ముమ్మరం చేశాము.
ఒకసారి
వీళ్ళు జరగకుండా చూడడం కోసం ప్రివెంటివ్ మెజర్స్గా గస్తీ ముమ్మరం చే
సార్ అంటే ఒక వీడి దూరంలో పోక్స్పేట గ్రామంలో కూడా ఒక పది రోజులు అంటే టెన్ డేస్ బిఫోర్ అండి, అక్కడ ఒక చోరీ జరిగిందండి.
ఈరోజు కూడా పాత కొంతమంది పాత నేరస్తుల మీద నిఘా పెట్టాము. కొత్త నేరస్తులు కూడా వాళ్ళని కూడా ట్రాక్ చేస్తున్నాము. కొంత ఈ సమాచారం ఉంది, డెఫినెట్గా జరగకుండా చేస్తాం. జరిగిన కేసులన్నీ కూడా ఎస్ఐ గారు, సిఐ గారు అతను టీమ్స్ ఫామ్ చేసి పట్టుకుంటాం. Thank you.